ఈ lupus అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. దీన్నే మనం systemic lupus erythematosus అని కూడా అంటాం. సింపుల్గా SLE అని అంటాం. ఈ జబ్బు అన్నది యంగ్ ఫీమేల్స్లో కామన్గా చూస్తూ ఉంటాం. అంటే 20 ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి ఒక 40 ఇయర్స్ మధ్యనున్న ఫీమేల్స్లో ఈ తరచుగా ఈ జబ్బుకు లోనవుతూ ఉంటారు. అలానే బాగా చిన్నపిల్లల్లో 6 ఏళ్లకో 7 ఏళ్లకో ఆర్ పుట్టిన పిల్లల్లో కూడా ఈ జబ్బు వస్తుంది. ఇప్పుడు రాను రాను లైఫ్ ఎక్స్పెక్టెన్సీస్ పెరగంగానే ఇది 60 ఇయర్స్ 70 ఇయర్స్ ఫీమేల్స్లో కూడా చూస్తాం. ఇది మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. 9 మంది ఆడవాళ్ళల్లో ఈ జబ్బు ఉంటే ఒక మంది మగవాళ్ళు అన్నది దీనికి లోనవుతా ఉంటారు. సో SLE ఈ యంగ్ ఏజ్ లో వస్తుంది కాబట్టి ఇదే టైంలో వాళ్ళకి మ్యారేజెస్ అవ్వటం కానీ ఆర్ ప్రెగ్నెన్సీస్ రావటం కానీ జరుగుతూ ఉంటుంది. సో SLE pregnancy మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో SLE పేషెంట్స్లో ప్రెగ్నెంట్ అయినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం పడుతుంది. వీళ్ళల్లో SLE వల్ల రికరెంట్గా అబార్షన్స్ జరగడం ఆర్ తక్కువ వెయిట్తో బేబీస్ పుట్టడం కానీ తొందరగా డెలివరీ